అందరికీ నమస్కారం. రాఖీ పౌర్ణమి అందరికీ పండగే. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు అందరూ కూడా ఆత్మీయంగా కలుసుకునే రోజు. రాఖీ కట్టడం ద్వారా తమ యొక్క బంధాన్ని, సంబంధాన్ని, రక్త సంబంధాన్ని తెలియచెప్పే రోజు. ఈ సందర్భంలో Brahmasri Noozilla Lakshmi Narasimham గారు, మా నాన్నగారు రాసినటువంటి ఓ పాటని మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. అనురాగం పండిస్తుంది, అందరిలో ఆత్మీయత నిండిస్తుంది. అనురాగం పండిస్తుంది, అందరిలో ఆత్మీయత నిండిస్తుంది. అన్నకు చెల్లెలు రక్ష, చెల్లెలి కన్నయ్య రక్ష. అందరము కలిసుంటే దేశానికి సంరక్ష. అద్భుతమౌ ఈ రక్షాబంధం, అన్నా చెల్లెళ్ళ అనుబంధం. అద్భుతమౌ ఈ రక్షాబంధం.
మనం ఒకసారి బొట్టెట్టు, ఒకసారి బొట్టు తీసుకున్నాను.
బిగించు.
ఓకే. స్పూన్ తేలేదు.
కులతత్వం ఖండిస్తుంది, ఒకే జాతి మనదను భావన ఇస్తుంది. కులతత్వం ఖండిస్తుంది, ఒకే జాతి మనదను భావన ఇస్తుంది. మనమందరమొక్కటి అయి ఈ దేశపు ధర్మాన్ని, మనమందరమొక్కటి అయి ఈ దేశపు ధర్మాన్ని రక్షించుటకిదియే శ్రీరామ రక్ష అవుతుంది. అద్భుతమౌ ఈ రక్షాబంధం, అన్నా చెల్లెళ్ళ అనుబంధం. అద్భుతమౌ ఈ రక్షాబంధం.
పూలు పట్టలేదు పక్కన.
వదిన, నువ్వు కూడా వచ్చేస్తావు ఒకసారి.
ధర్మంతోనే జీవిద్దాం, మంచి మంచి కర్మలు చేద్దాం చేయిద్దాం. ధర్మంతోనే జీవిద్దాం, మంచి మంచి కర్మలు చేద్దాం చేయిద్దాం. 1000 కత్తులెదురైన వీరులమై ధీరులమై, 1000 కత్తులెదురైన వీరులమై ధీరులమై, భరత భూమి ప్రపంచాన భవ్య స్వర్గమనిపిద్దాం. అద్భుతమౌ ఈ రక్షాబంధం, అన్నా చెల్లెళ్ళ అనుబంధం. అద్భుతమౌ ఈ రక్షాబంధం, అక్క తమ్ముళ్ళ అనుబంధం. అద్భుతమౌ ఈ రక్షాబంధం.
ధన్యవాదాలతో మీ Noozilla suribabu.